విజయవాడ ఎంపీ కేశినేని నానిపై టీడీపీ ప్రధాన కార్యదర్శి బుద్దా వెంకన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. కేశినేని నాని వాపును చూసి బలుపు అనుకుంటున్నారని, లక్ష ఓట్ల తేడాతో చిత్తు చేస్తామని హెచ్చరించారు.
వన్ టౌన్ కనకదుర్గానగర్లో టీడీపీ నేత బుద్దా వెంకన్న విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. బుద్దా వెంకన్న మీడియాతో మాట్లాడుతూ నాని వాపును చూసి బలుపు అనుకుంటున్నారని మండిపడ్డారు. కనీసం మీ వెనుక పది మంది కూడా రాలేదంటే పరిస్థితి ఏంటో తెలుసుకోవాలని సూచించారు. కార్యకర్తలు పార్టీ కోసం, టీడీపీ అధినేత చంద్రబాబు కోసం పనిచేస్తారన్నారు. క్యాష్ కోసం కేశినేని నాని క్యారెక్టర్ అమ్ముకున్నాడంటూ దుయ్యబట్టారు. తన సోదరుడు మీద కూడా ఎలాగూ గెలవలేడని బుద్దా వెంకన్న విమర్శలు చేశారు. లక్ష ఓట్లతో టీడీపీ విజయం ఖాయమన్నారు. కేశినేని నాని మహాభారతంలో బృహన్నలాంటోడు, నీతో భీష్ముడు లాంటి మా వాళ్ళు యుద్ధం చేయరు అన్నారు. మూడు లక్షల ఓట్లతో ఓడిస్తావా, నీకు పిచ్చి పట్టింది, మున్ముందు నీకు ముసళ్ల పండగ ఉందన్నారు. కేశినేని నాని పిచ్చి వాగుడు మానుకుంటే మంచిది. టీడీపీలో ఉన్న సమయంలో ఎలా ఉన్నావు, ఇప్పుడు నీ మొహం ఎలా ఉందో అద్దంలో చూసుకోవాలన్నారు. టికెట్ ఇప్పిస్తానని చెప్పి డబ్బులు వసూళ్లు చేసిన చరిత్ర నీది, నీకు ఓటమి ఖాయమన్నారు. నీ భవిష్యత్తు శూన్యమని, లక్ష ఓట్ల తేడాతో నిన్ను చిత్తు చేస్తామని బుద్దా వెంకన్న హెచ్చరించారు.
మేము కేశినేని నాని గత మూడు సంవత్సరాలుగా పశ్చిమ నియోజకవర్గంలో కార్యక్రమాలు చేపట్టేవాళ్ళం. పాపం వీళ్ళకి మాయ మాటలు చెప్పి నేను పార్టీలోనే ఉంటాను, చంద్రబాబు గారిని ఇచ్చేస్తానని చెప్పి వీళ్ళకి మాయ మాటలు చెప్పి వీళ్ళ ఆఫీస్ కాడ కూర్చోబెట్టి ఇప్పుడే వస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డితో కండువా ఇచ్చుకున్నాడు. ఒక్కలంటే ఒక్కరు నిజాయితీ పరులు వీళ్ళు, నిజంగా చెప్తున్నా ఇవాళ. ఎందుకంటే మూడు సంవత్సరాలు మా దగ్గరికి రాకుండా నానితో ఉన్నా సరే వీళ్ళని మేము అభినందిస్తున్నాం. ఎందుకు అభినందిస్తున్నాం? వాళ్ళు పార్టీ నాని అనుకున్నాడు, వాపుని చూసి బలుపు అనుకున్నాడు. వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, నేను తెలుగుదేశంలో ఉన్నా కాబట్టి ఆ పక్కన కూర్చున్నారు. వెంకన్న కాదు వాళ్ళకి కావాల్సింది, కేశినేని నాని కాదు కావాల్సింది, చంద్రబాబు నాయుడు గారు కావాలి, తెలుగుదేశం పార్టీ కావాలి. ఒక్కడంటే ఒక్కడిని కూడా తీసుకెళ్ళినటువంటి నువ్వు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని నా మీద పోటీ చెయ్యి మూడు లక్షలతో గెలుస్తానంటావా? బృవన్నల అంటోడివి నువ్వు, విజయవాడలో బృవన్నల అలాంటివాడివి నువ్వు. భీష్ముడు నీ మీద పోటీ చేస్తాడా? అసలు నీ నీ కాదు చూస్తాడా? నువ్వు బృవన్నలో అని తెలియక నీకు సీట్ ఇచ్చాడు, నీకు ఆయన నీ మీద పోటీ చేస్తాడా? ఇవాళ వాళ్ళ తమ్ముడు మీ సోదరుడు చిన్నిని పెట్టారు నీ మీద. నా భవనం నీ భవనం అంటే ముందుకు రాలా. నువ్వు లక్ష ఓట్ల మెజార్టీ కంటే ముందు తక్కువ కానీ ఓడిపోతే అది ఓటమి అనేది ఖాయం. లక్ష ఓట్ల కంటే తక్కువతో నువ్వు ఓడిపోతే నీ ఆఫీస్ కాడికి వచ్చి నా ముక్కు నీ నేలకు రాస్తా.